ఏంది మరి ఏం నడుస్తుంది ఏఎస్ రావు నగర్లో? కొంచెం కాంగ్రెస్ది అప్పర్ హ్యాండ్ ఉందంట, మరి మీ bjp నాయకులు ఏం చేస్తున్నట్టు?
ప్రజలకు వ్యతిరేకత వచ్చింది. నెక్స్ట్ టైం మేము ఓటు
bjp అధ్యక్ష పదవిని ప్రకటిస్తారని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే తీవ్ర పోటీ నెలకొంది. ఇటు మరి బీసీ వర్గానికి ఇస్తామని చెప్పేసి అంటున్నారు, ఇటు ఈటెల రాజేందర్ నుంచి పోటీ ఉంది, ఇటు బండి సంజయ్ నుంచి, ఇటు ధర్మపురి అరవింద్ నుంచి. అసలు అంటే మీ bjp నాయకులు ఎవరు వస్తే బాగుండని అనుకుంటున్నారు అసలు?
సభ్యులు కాబట్టి వారికి రా వస్తే మేము చాలా హర్షిస్తాం. ఎందుకంటే మాకు
bjp బీఆర్ఎస్ రెండు ఒకటే అంటున్నాయి, మరి మీరు ఇద్దరు ఒకటేనా మరి bjp బీఆర్ఎస్ వాళ్ళు?
బీఆర్ఎస్ అయిపోయింది, మునిగిపోయింది, ఇంకేముంది బీఆర్ఎస్. మన పార్లమెంట్ ఎలక్షన్లో ఒక సీటు కూడా గెలవలే కదా.
గెలిచి గెలిచి మీరేం చేశారని అంటున్నారు కదనే. ఏం చేసిండు మల్కాజ్గిరి పార్లమెంట్కి ఈటెల రాజేందర్ గారు ఏం చేశారంటే ఏం చెప్తారు?
మా దగ్గర సమస్యలు తీసుకు
ఏఎస్ రావు నగర్ డివిజన్ గెలుస్తారా అంటే ఇప్పుడున్న కార్పొరేటర్ ఏం చేస్తలేదంటారా?
ఇప్పుడు వారు ఏమి పాపం వారు ఏంటంటే
అంటే ఉన్నమాట చెప్పండి, ఏం ఏమైనా చేస్తారా చేస్తలేరా అసలు?
వాళ్ళు
ఇప్పుడు కాపరా I mean A S Rao Nagar division corporator Sirisha Reddy గారు పబ్లిక్లో తిరుగుతున్నారని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు, మీరేమో తిరుగుతలేదని అంటున్నారు. మరి తిరుగుతుందా తిరుగుతలేదా?
ఇప్పుడు ప్రజా సమస్యల మీద కొంచెం తగ్గింది ఆమె.
ప్రజా సమస్యలు పట్టించుకుంటలేదు అంటారు.
అది ఇక వ్యక్తిగత మాట.
రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీరు కూడా కార్పొరేటర్గా నిలబడే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి టైంలో ఖచ్చితంగా మీరు ఆమె గురించి చెప్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతుంది, ఎట్లుంది అసలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన?
పేద ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారో, వాళ్ళ ఇల్లు కూలిపోతుంటే ఒక్కొక్కరు ఎంత బాధపడ్డారో, ఎంతమంది చనిపోయిన విషయం మీ దృష్టికి వచ్చింది.
అంటే మీ మీ bjp కేంద్రంలో అధికారంలో ఉంది, మరి మీరేం చేశారని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది కదా ఆడ. ఏం చేశారన్నా?
ప్రజలు
ఇప్పుడు మీ నాయకులు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే తెలంగాణకి ఏం చేశారు చెప్పు?
ప్రతి గ్రామ పంచాయతీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్లస్
మరి ఎందుకు కాంగ్రెస్ నాయకులు ప్రతిసారి గాడిద గుడ్డు గుండు సున్నా అని చెప్తున్నారు? మొన్న రీసెంట్గా మీ bjp నాయకులంతా కార్పొరేటర్లంతా జిహెచ్ఎంసీ ఆఫీస్కి పోయారు, అక్కడ ధర్నా చేసారు, నిధులు విడుదల చేస్తలేమని చెప్పేసి. మరి నిజంగానే ఏం నిధులు విడుదల చేయలేదా ప్రభుత్వం?
మొన్న ఈటెల రాజేందర్ గారు పాల్గొని మేయర్ గారిని ప్రశ్నించి గర్జించినందుకే ఆ యొక్క కార్పొరేటర్లు అందరికీ కూడా నిధులు రావడం జరిగింది.
అంటే మీ నాయకుడు కిషన్ రెడ్డి పట్టించుకుంటాడు, ఈటల రాజేందరే ఉంటాడు మొత్తం.
కాబట్టి ఈసారి ఖచ్చితంగా మేము జిహెచ్ఎంసీ ఎలక్షన్లో bjp పార్టీ మేయర్ పదవి గెలుస్తుంది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి వాళ్ళకి వాళ్ళే అనుకుంటారు, మీకు మీరే అనుకుంటున్నారుగా. అన్నా నమస్తే, మంచిగా ఉన్నారా అన్న?
నమస్కారం అండి, బాగున్నాం.
ఎట్లా నడుస్తుంది bjp రాజకీయాలు? మొత్తం ప్రభుత్వం మీద విరుచుకుపడుతున్నట్టున్నారు.
పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం జరుగుతుందండి.
అంటే ఇచ్చిన పథకాలు నెరవేర్చలేరన్నా, లేకపోతే మళ్ళీ వచ్చేదానికి అధికారం కావాలన్నా?
వాళ్ళు ఫెయిల్ అయింది కాబట్టి మేము ప్రజల దగ్గర తీసుకుపోతున్నాం అండి. ఆ విషయాలన్నీ ప్రజల దగ్గర తీసుకుపోతున్నాం.
హ్మ్. ఏది మరి ఏం నడుస్తుంది ఏఎస్ రావు నగర్లో? కొంచెం కాంగ్రెస్ది అప్పర్ హ్యాండ్ ఉందంట, మరి మీ bjp నాయకులు ఏం చేస్తున్నట్టు?
కాంగ్రెస్ అనేది విషయం ప్రజలకు తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్ అంత అప్డేట్ ఏం లేదు ఇవాళ.
హ్మ్.
కాంగ్రెస్ మీద ప్రజలకి వ్యతిరేకత రావడం జరుగుతుంది.
అంటే వాళ్ళు చెప్తున్నారు కదా, ఇది ప్రజా పరిపాలన, మేము అంటే ప్రజలు మా మా హయాంలోనే సుఖశాంతులతో ఉన్నారని చెప్పేసి.
వాళ్ళ ఈ మాటలు బూటాపు మాటలు అని చెప్పి ప్రజలకు తెలిసిపోయినాయి.
హ్మ్.
వాళ్ళ ఆరు గ్యారెంటీలు అనేది ప్రజలకు చేరటం లేదు, వారు చేయటం లేదు, అని ఏం చేయట్లేదండి.
హ్మ్. అంటే అమలు చేస్తలేరేం? చేస్తారు కదన్నా. ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చిరంట, ఉచిత కరెంట్ ఇచ్చిరంట, రేషన్ గత పదేళ్ళలో రేషన్ కార్డులు ఎక్కడ లేని విధంగా రేషన్ కార్డులు ఇస్తారట కదా.
ఇంతవరకు రేషన్ కార్డులే రాలేండి సగం మందికి. అప్లై చేసుకున్నారు కానీ ఇంతవరకు వారు చేరలేదు పేద ప్రజలకి. వాళ్ళు చాలామంది ఎదురు చూస్తున్నారు, రాలే.
రేషన్ కార్డులు లేవంటారు.
ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళు రాలేదు కదా, ఎదురు చూస్తున్నారు చాలామంది.
మరి వాళ్ళు వాళ్ళు ఎందుకు అట్లా చెప్తున్నట్టు గవర్నమెంట్?
ఏదో ఇప్పుడు మార్కెటింగ్ చేసుకోవాలి కాబట్టి అట్లా చెప్తున్నారండి.
హ్మ్.
జస్ట్ ప్రజలను మభ్య పెట్టాలనే ఉద్దేశంతో చెప్తున్నారు అంతే.
అంటే ఇప్పుడు మీ ఏఎస్ రావు నగర్లో మీరు రెగ్యులర్గా ప్రజలలో తిరుగుతుంటారు, మాట్లాడతలేరా ప్రజలతోని? అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ సంగతి ఏందని చెప్పేసి.
ప్రజలకు వ్యతిరేకత వచ్చింది. నెక్స్ట్ టైం మేము ఓటు ద్వారా వారికి సమాధానం చెప్తామని చెప్పి ప్రజలు నిర్ణయించుకున్నారండి.
హ్మ్.
కాబట్టి నెక్స్ట్ టైం జిహెచ్ఎంసీ ఎలక్షన్లో వారికి సరైన సమాధానం ప్రజలు చెప్తారు.
అంటే నెక్స్ట్ టైం ఎలక్షన్లు అంటే ఇటు bjp ఉంది, బీఆర్ఎస్ ఉంది ప్రత్యామ్నాయంగా. మరి బీజే bjpని గెలిపిస్తారా జనాలు, బీఆర్ఎస్ని గెలిపిస్తారా?
మేము గతంలో మేము ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేట్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీలో ఉండేదండి. మాది సెకండ్ వచ్చారు లాస్ట్ టైం ఎలక్షన్లో, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో.
హ్మ్.
ఈసారి మేము ఖచ్చితంగా కార్పొరేట్ సీటు ఏఎస్ఆర్ డివిజన్ గెలుస్తున్నాం.
ఏఎస్ రావు నగర్ డివిజన్ గెలుస్తారా? అంటే ఇప్పుడున్న కార్పొరేటర్ ఏం చేస్తలేదంటారా?
ఇప్పుడు వారు ఏమి పాపం వారు ఏంటంటే కొన్ని వారు ఎంతవరకు చేస్తారో వారికి తెలుసండి.
అంటే ఉన్నమాట చెప్పండి, ఏం ఏమైనా చేస్తారా చేస్తలేరా అసలు?
వాళ్ళు
ఇప్పుడు కాపురా I mean A S Rao Nagar division corporator Sirisha Reddy గారు పబ్లిక్లో తిరుగుతున్నారని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు, మీరేమో తిరుగుతలేదని అంటున్నారు. మరి తిరుగుతుందా తిరుగుతలేదా?
ఇప్పుడు ప్రజా సమస్యల మీద కొంచెం తగ్గింది, ఆమె
ప్రజా సమస్యలు పట్టించుకుంటలేదు అంటారు.
కొంచెం తగ్గింది అంటే కొంతవరకు
తగ్గిందంటే పట్టించుకుంటలేదా, మొత్తానికే తిరుగుతలేదా అర్థం?
తిరుగుతున్నారు కానీ కొంత కొద్ది వరకు ప్రజా సమస్యలు తగ్గినాయని చెప్పడం అంతే.
ప్రజా సమస్యలు తగ్గినాయి అంటారు. అంటే ఇప్పుడు నెక్స్ట్ టైం మళ్ళా శిరీషారెడ్డిని గారు ఎన్నుకునే ప్రసక్తి లేదంటారా?
అది ఇక వ్యక్తిగత మాట్లాడలేము, ఏ పార్టీ అనేది పా ప్రజలు నిర్ణయిస్తారు.
ఇప్పుడు వ్యక్తిగతంగానంటే మీరు కూడా అదే ఇప్పుడు అదే డివిజన్కు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీరు కూడా కార్పొరేటర్గా నిలబడే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి టైంలో ఖచ్చితంగా మీరు ఆమె గురించి చెప్పాల్సిన అవసరం ఉంటుంది కదనే.
మా భారతీయ జనతా పార్టీ వ్యక్తిగతంగా ఎప్పుడు ఎవరి మీద మేము పోము. మేము పోయేది
అంటే ఇప్పుడు వ్యక్తిగతంగా పోకున్నా కూడా ఆమె ప్రజలకి ఏమైనా చేస్తుందా లేదా అని కూడా తెలుసుకోవాలి కదా.
ఇప్పుడు వారు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండే, ఇప్పుడు వారు టీఆర్ఎస్ పార్టీలో ఉండే కాబట్టి టీఆర్ఎస్ పార్టీలో అన్నప్పుడు ప్రతిపక్షం ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ నుంచి సరైన సహకారం సపోర్టు వారికి ఉండదని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే అధికారము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్లో ఉన్నట్టయితే వారికి కొద్దిగా బలం పెరిగేది. ఇప్పుడు వారి నుంచి అధికారుల నుంచి కానీ పైనుంచి కానీ వారికి సహాయ సహకారాలు అందట్లేదని మేము అనుకుంటున్నాం.
మరి మీ మీ bjp పార్టీ ఏం చేస్తుంది ఏఎస్ రావు నగర్లో?
మేము ఏదున్న విషయాన్ని జిహెచ్ఎంసీ అధికారుల దగ్గర పోతున్నాం.
పోతుర్రా ప్రజలలో పోతుర్రా మీరు అసలు?
జిహెచ్ఎంసీ అధికారుల దగ్గర పోయి వారి సమస్యలపైన వివరించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వారు కూడా సమస్యలు తీర్చడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తారు.
మొన్న రీసెంట్గా మీ bjp నాయకులంతా, కార్పొరేటర్లంతా జిహెచ్ఎంసీ ఆఫీస్కి పోయిర్రు. అక్కడ ధర్నా చేసారు, నిధులు విడుదల చేస్తలేమని చెప్పేసి. మరి నిజంగానే ఏం నిధులు విడుదల చేయలేదా ప్రభుత్వం?
మొన్న ఈటెల రాజేందర్ గారు పాల్గొని మేయర్ గారిని ప్రశ్నించి గర్జించినందుకే ఆ యొక్క కార్పొరేటర్లు అందరికీ కూడా నిధులు రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వారు ఇప్పుడు కొంత సంతోషంగా వ్యక్తం చేయడం జరిగింది.
హ్మ్.
ఎందుకంటే కార్పొరేటర్లకు ఇంతవరకు నిధులు లేవు కాబట్టి ఇప్పుడు ఈ మొన్న ఈటెల రాజేందర్ గారు చేసిన ధర్నా వల్ల అందరికీ నిధులు రావడం జరిగింది.
హ్మ్. అంటే మీ నాయకుడు కిషన్ రెడ్డి పట్టించుకుంటాడు, ఈటల రాజేందరే ఉంటాడా మొత్తం?
లేదు, అట్లే అట్లేం లేదండి. పార్టీ అయినప్పుడు పార్టీ ఆదేశానుసారం ఉంటుందండి.
హ్మ్. ఇంకొక జూలై మొదటి వారంలోనన్నా రెండో వారంలోనన్నా bjp అధ్యక్ష పదవిని ప్రకటిస్తారని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే తీవ్ర పోటీ నెలకొంది. ఇటు మరి బీసీ వర్గానికి ఇస్తామని చెప్పేసి అంటున్నారు, ఇటు ఈటల రాజేందర్ నుంచి పోటీ ఉంది, ఇటు బండి సంజయ్ నుంచి, ఇటు ధర్మపురి అరవింద్ నుంచి. అసలు అంటే మీ bjp నాయకులు ఎవరు వస్తే బాగుండాలని అనుకుంటున్నారు అసలు?
అది జాతీయ స్థాయిలో జాతీయ నాయకులు వారు ఆలోచించి ప్రకటిస్తారు.
అంటే మీరు చెప్పండి. అంటే మీకు అరే ఈయన వస్తే మాకు మంచిగా ఉంటుంది, ఇప్పుడు బండి సంజయ్ వచ్చిండు, అందరిని పరుగులు పెట్టించిండు, bjp క్యాడర్ను ఉత్సాహాన్ని తీసుకొచ్చిన తీసుకొని వచ్చిన పరిస్థితి కనిపించింది. సరే ఇప్పుడు మళ్ళీ ఎవరైనా వస్తే అట్లా ఉండ అట్లా ఉంటుంది ఏమన్నా?
మేము బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి రావాలని మేము కోరుకుంటున్నాం. ఒక బీసీ ఎవరైనా ఇప్పుడు పార్టీ, రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ నిర్ణయం ప్రకారం ఎవరికి ఇచ్చినా మేము మేము మా మల్కాయి పార్లమెంట్ సభ్యులు కాబట్టి వారికి రా వస్తే మేము చాలా హర్షిస్తాం.
అదే ఎవరై ఉంటారు వాళ్ళు బడుగు బలహీన వర్గాల వ్యక్తి? ఈటల రాజేందర్ కోరుకుంటారా?
ఎందుకంటే మాకు స్థానికంగా అందుబాటులో ఉంటారు కాబట్టి వారికి రావాలని కూడా మేము కోరటం జరుగుతుంది.
ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఎట్లుంది అసలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన?
ఇప్పుడు గ్రామాలలో పోయినా ఎక్కడ పోయినా ప్రజలకి తిరుగుబాటు అనేది జరగడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆరు పథకాలు అనేది చేరడం లేదు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా మీరు బస్సు అనేది ఫ్రీగా ఇచ్చిన కానీ ఆ బస్సులో ఎట్లా ఉందో పరిస్థితి అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ కొంతమందికి గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.
హ్మ్.
ఈ ఆరు పథకాల్లో కూడా తెలంగాణ పౌరులకి సంబంధించి కూడా ఒక ఇండిపెండెంట్ హౌస్ ఇస్తామని చెప్పి అన్నారు.
హ్మ్.
అది ఇంతవరకు ఏమి ఇవ్వలే. అంటే ఉద్యమంలో పాల్గొన్న వారికి ఇండిపెండెంట్ హౌస్ ఇస్తామని చెప్పి ఒక కాలం పెట్టారు.
హ్మ్. హ్మ్.
అది ఇంతవరకు కూడా అమలు జరగలేదు.
హ్మ్.
మీకు ఏమి చేయడం జరగలేదు. వారు కేవలం ప్రజల్ని నమ్మించడానికి, ఎన్నికలు గెలవడానికి వారు ఆరు పథకాలని ప్రజల చెవు చెవులలో పూలు పెట్టడం జరిగింది.
హ్మ్. హుహు. అంటే ఏం చేస్తలేరంటావు?
ఏం చేయట్లేదండి. మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, ప్రెస్ మీట్ పెట్టి డబ్బులు లేవని చెప్పి చెప్పడం జరిగింది అండి.
హ్మ్.
ఏం చేస్తుంది చెప్పండి?
చేస్తున్నాడు కానీ ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తుండంట, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుండు, మన హైదరాబాద్లో మూసి ప్రక్షాళన చేస్తా అన్నాడు, మెట్రో విస్తరణ చేస్తా అన్నాడు, ఇంకేం కావాలా?
ఇప్పుడు ప్రజలకు తెలుసండి, మూసీ నదిలో పేద ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారో, వాళ్ళ ఇల్లు కూలిపోతుంటే ఒక్కొక్కరు ఎంత బాధపడ్డారో, ఎంతమంది చనిపోయిన విషయం మీ దృష్టికి వచ్చింది.
హ్మ్.
చేయొద్దని ఎవరు అంటలేదు గవర్నమెంట్.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ప్రజలకు కావాల్సింది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ పేద ప్రజలకు న్యాయం చేయండి అని చెప్తున్నాం మేము.
హ్మ్. అంటే మీ మీ bjp కేంద్రంలో అధికారంలో ఉంది, మరి మీరేం చేశారని చెప్పేసి క్వశ్చన్ వస్తుంది కదా ఆడ.
మేము ఏదున్నా కూడా ఫస్ట్ మేము కాశీ కానీ ఏవి కానీ చేసిన డెవలప్మెంట్ చేసినప్పుడు అక్కడ ప్రజ ప్రజలకు డబ్బులు ఇచ్చి మేము వారికి న్యాయం చేసి డెవలప్మెంట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కూడా ప్రజలకు న్యాయం చేసి మీరు చేయండి.
హ్మ్.
అంటే మీ వాళ్ళంతా దొంగ నిద్ర చేసిరట అన్నాడు మొత్తం ముఖ్యమంత్రి గారు. ఆడికి పోయి మూసి ప్రక్షాళన చేస్తున్నానంటే ఆడికి పోయి మూసి పక్క పొంటి పోయి మంచిగా మంచాలు వేసుకొని వండుకున్నారా అని చెప్పేసి అంటున్నారు. నిజమేనా మరి అది?
ఇప్పుడు దానికి ప్రజల యొక్క బాధ అనేది తెలిసిన నాయకులు కాబట్టి ప్రజల వద్ద ప్రజల కోసం పోయి ప్రజల మీద ప్రేమతో పోరాటం చేస్తున్నటువంటి నాయకులు మా నాయకత్వం. వారు ఎన్నైనా చెప్పండి, ప్రజలు
ఏం చేశారన్న? ఇప్పుడు మీ నాయకులు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే తెలంగాణకి ఏం చేశారు చెప్పు?
తెలంగాణకి సంబంధించి కేంద్రం నుంచి వచ్చే బడ్జెట్లో వారి యొక్క సహాయ సహకారాలు, ముఖ్యంగా రోడ్లకు గ్రామీణ సంబ ప్రాంతాల్లో కూడా రోడ్లకి నిధులు కేటాయించడం జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పది లక్షల రూపాయలు రావడం జరుగుతుంది. ప్లస్
మరి ఎందుకు కాంగ్రెస్ నాయకులు ప్రతిసారి గాడిద గుడ్డు గుండు సున్నా అని చెప్తున్నారు?
వాళ్ళకి ప్రజలకి సమాధానం చెప్పలేకే మా మీద బట్టగాల్చి మీద వేస్తున్నారు. ఎందుకంటే bjp తిడితే దొరికింది, bjp తిడితే ఏం కాదన్న విధంగా ఉన్నారు వాళ్ళు. ఆ డబ్బులు ఎట్లా వస్తాయో ఏదో ఆ విషయం చెప్పాలి కానీ మీరు లెక్కలతో తీసుకురండి, ఏదైనా మీరు పోతున్న ఢిల్లీకి చెప్పండి, చేస్తానికి రెడీ ఉన్నారు. ఎందుకంటే మోడీ గారు ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు నిధులు ఇస్తున్నారండి.
మరి ఇస్తలేరని చెప్తున్నారు కదనే.
చెప్పండి కానీ ఆ ఎవిడెన్స్ చూపించండి మీరు ఎక్కడ ఎట్లా. మేము మొన్న కిషన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పడం జరిగింది, రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడ నిధులు ఇచ్చినా అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పి వివరించడం జరిగింది కండి.
అంటే ఇంకొక అంశం కూడా తెర మీదకి వచ్చింది, ఇటు bjp బీఆర్ఎస్ రెండు ఒకటే అంటున్నాయి. మరి మీరు ఇద్దరు ఒకటేనా మరి bjp బీఆర్ఎస్ వాళ్ళు?
మాకు వారికి సంబంధం లేదండి, వారి దారి వారిది, మా దారి మాది.
మరి అంటే అప్పట్లో కవిత చెప్పింది కదా bjp లో బీఆర్ఎస్ విలీనం అయ్యే పరిస్థితి కనిపిస్తుందని.
ఇప్పుడు ఆమె ఇప్పుడు అది వారి యొక్క వ్యక్తిగత కుటుంబ విషయాలలో వాళ్ళు ఏ విధంగా అంటారో వాళ్ళ ఇష్టం. కానీ మా పార్టీకి మాత్రం ఏ పార్టీతో పొత్తు లేదు. మేము bjp తెలంగాణ సింగిల్ అయినా ఉంటుంది, ఏ పార్టీతో మాకు పొత్తు ఉండదు, అస్సలు లేదండి.
bjp తో బీఆర్ఎస్కి పొత్తు లేదంటారు.
బీఆర్ఎస్ అయిపోయింది, మునిగిపోయింది, ఇంకేముంది బీఆర్ఎస్. మన పార్లమెంట్ ఎలక్షన్లో ఒక సీటు కూడా గెలవలే కదా.
గెలిచి గెలిచి మీరేం చేశారని అంటున్నారు కదనే.
మేము ఏం చేసినాం ప్రజలు తెలుసండి, ప్రజలు వివరించిన మేము మా యొక్క పదకొండు సంవత్సరాల పాలన గురించి మేము ప్రతి ఒక్క ఏరియాలో ప్రెస్ మీట్ పెట్టి ప్రజలు వివరించడం జరుగుతుంది కదా. మేము మొన్న మా మల్కాయి పార్లమెంట్లో కూడా ఈటెలా రాజేందర్ గారు వన్ ఇయర్ అయిపోయినందుకు మనం మీటింగ్ పెట్టి అన్నీ వివరించడం జరిగింది. మేము చేస్తున్నాం.
ఏం చేసిండు మల్కాజ్గిరి పార్లమెంట్కి ఈటెల రాజేందర్ గారు ఏం చేశారంటే ఏం చెప్తారు?
ఆయన ఎంపీ నిధుల నుంచి ప్రతి కాలనీకి కూడా ఎవరు వచ్చినా వారికి ఎంపీ నిధుల నుంచి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది డెవలప్మెంట్ కోసం. వారి నిధులు హండ్రెడ్ పర్సెంట్ ప్రజల కోసం సమయం ఇస్తుంది. ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా twenty three sixty five days పనిచేస్తున్నారు వారు.
మీ ఏఎస్ రావు నగర్కి ఏం చేసినట్టు ఏం చెప్తారు?
మా ఏఎస్ఆర్ సంబంధించి మొన్న సాయిబాబా నగర్లో ఒక కమిటీ వాళ్ళకి పది లక్షల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది ఎంపీ ఫండ్లకి వెళ్ళి. ఏ
ఓన్లీ జస్ట్ కమిటీ హాల్కి సంబంధించి.
ఎవరు వచ్చినా సరే, మీరు ఏది వచ్చినా మీకు ఏ సమస్య వచ్చినా రమ్మని చెప్తున్నా ఆయన. మా దగ్గర సమస్యలు తీసుకురండి, నేను వారికి న్యాయం చేస్తాను అంటున్నారు ఎంపీ నిధుల నుంచి. ఏ ఎవరు ఎవరు వచ్చినా పర్లేదు, కాలనీ అసోసియేషన్ కానీ ఎవరు వచ్చినా.
ఈటెల రాజేందర్ గారు తిరుగుతున్నారా ప్రజలలో?
తెల్లారు లేస్తే ఆయన ప్రజల మధ్యలో ఉండే నాయకుడు అండి. అటువంటి నాయకులు ఎవరు లేరు నా రాజకీయ చరిత్ర జీవితంలో, అటువంటి నాయకులు లేరు. ఆయన ప్రజల కోసం తిరిగే వ్యక్తి.
ఫైనల్గా ఏం చెప్తారన్న, ఇప్పుడు రానున్న రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఏఎస్ రావు నగర్ మీరు డివిజన్ నుంచి వెళ్ళి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు దానికి సంబంధించి?
రాబోయే రోజుల్లో Bharatiya Janata Party doctor A S Rao division corporate seat గెలుస్తున్నాము.
ఉమ్,
ఎందుకంటే గతంలో మేము రెండో ప్లేస్ రావడం జరిగింది, నేను ముఖ్యంగా నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈసారి ఖచ్చితంగా మేము జిహెచ్ఎంసీ ఎలక్షన్లో BJP పార్టీ మేయర్ పదవి గెలుస్తుంది.
ఉమ్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి వాళ్ళకి వాళ్ళే అనుకుంటారు, మీకు మీరే అనుకుంటున్నారుగా.
ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ రెండే సీట్లు గెలిచిందండి మన జిహెచ్ఎంసీ ఎలక్షన్లో.
హ్మ్. ఉమ్,
ఒకటి ఉప్పలు, ఒకటి ఏఎస్ రావు డివిజన్, ఈ రెండు కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది.
ఉమ్.
కాబట్టి వారి కెపాసిటీ ఎంతో ప్రజలు తెలుసండి.
ఈసారి మేయర్ పదవి కై కైవసం చేసుకుంటారా?
ఖచ్చితంగా అండి. గతంలో కూడా మేము మేయర్ పదవి కైవసం చేసుకున్నాం, ఇప్పుడు కూడా చేసుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.